హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒక 2 డేస్ బ్యాక్ అయితే కొత్తగా కొన్ని మొక్కలు తీసుకొచ్చాను. అవి ఏంటంటే నీలగోరింటాకు మొక్కలండి. ఇవి 3 కలర్స్ అని చెప్పని ఇచ్చారు. 20 రూపీస్ పడింది. ఇవన్నీ కూడా ఇలా థర్మాకోల్ పెట్టెలో అయితే మట్టి అయితే రెడీ చేసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. అలాగే వాటితో పాటు కారాబంతి అంటే సీమబంతి అంటారు కదా, 2 పేర్లు ఉన్నాయి వీటికి. ఇవి కూడా ఒక కట్ట తీసుకొచ్చానండి. నారు 20 రూపీస్ పడింది. ఇలాగ కుండీలు అయితే పెట్టుకున్నాను. అలాగే మన కాస్మోస్ కూడానండి, ముందైతే ఈ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు చూడండి డార్క్ కలర్ వచ్చింది. ఇది చూడడానికి చాలా చాలా అందంగా ఉంది. ఎందుకంటే ఇవి రేర్ కలర్స్ అండి. నిజంగా అందరి దగ్గర ఎల్లో, రెడ్, ఇంకొంచెం లెమన్ ఎల్లో అలా చూసాం, కానీ ఇది కొంచెం రేర్ వెరైటీ. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇది విచ్చుకున్న తర్వాత ఇంకో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదైతే మన బొబ్బరి చిక్కుళ్ళు అండి. ఇవి కొంచెం కొంచెంగా పాకుతున్నాయి. అలాగే పూత కూడా వచ్చింది చూడండి. ఇక్కడ చిన్న గుర్తు కనిపిస్తుందా మీకు? అది పూత అండి. వర్షాలండి 2 డేస్ నుంచి మీకు ఏ అప్డేట్ ఇద్దామన్నా కూడా చాలా దారుణంగా పడుతున్నాయి వర్షాలు. 4 నుంచి మొదలు పెడుతుందండి, ఇంకా 8, 9 అలా అయిపోతుంది టైము. అందుకే మీకు చూపించడానికి అవ్వట్లేదు మొక్కల్ని. అలా పక్కన వచ్చేస్తే మన ఏంటంటారు ఇది మర్చిపోయాను, పొట్లకాయ, లాంగ్ పొట్ల అండి. ఇక్కడ చూసారా పూత వస్తుందండి, ఫ్లవరింగ్ వస్తుంది, మేల్ ఫ్లవర్ అనుకుంటా. ఇంక ఇలా మేల్ ఫ్లవర్ వచ్చిందంటే తొందరగానే మనకి కాయలు కూడా స్టార్ట్ అవుతాయి. ఇది కూడా చక్కగా ఉందండి. అలాగే దాని పక్కనే టబ్లోనే రెడ్ బెండ పెట్టానండి. దీనికి కొంచెం ఎండ తక్కువ తగులుతుంది అనుకుంటా. దీన్ని ఇక్కడి నుంచి బకెట్ మార్చేయాలి మనం, మార్చేసి వేరే చోట పెడతానండి. అలాగే గార్డెన్లో ఇంకొక మొక్క అయితే అప్డేట్ అండి. మన కాకరపాదుకైతే కాయలు అయితే స్టార్ట్ అయినాయి చూడండి. అక్కడ ఒక కాయ ఉంది, నేను అసలు చూడలేదు. ఇలా ముసుగులాగా దాక్కుని ఉన్నాయి చూడండి. ఇంకోండి ఇక్కడ ఒక 2 కాయలు ఉన్నాయి. అలా కొంచెం కొంచెంగా కాయలు అయితే బయటికి తేలుతున్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. ఈ కాకరపాదు పక్కనే ఉన్న దొండతీగ అండి. అప్పుడే చిన్న పాదండి ఇది, చిన్న పాదుకే చూడండి కాయలు అయితే పక్క నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకన్నా ఫస్ట్ పూత అయితే ఎండిపోద్ది అనుకుంటున్నాను నేను. ఒకసారి చూడండి చిన్ని కాయలు, నాటు రకమేనండి ఇది. నా శ్రమ అయితే ఫలించింది అనుకోవచ్చు. నిజంగా నేను వేయలేకపోయినా సరే వాటంతట అవే వచ్చి నన్ను సర్ప్రైజ్ చేసినాయి నిజంగానే. తెచ్చిన కారాబంతి నారులోనండి ఒక 4 మొక్కలు అయితే మిగిలితే ఇది కొంచెం కంటైనర్ పెద్దదని చెప్పి ఆనపపాదున్న టబ్లో పెట్టుకున్నాను. ఎంతైనా మొక్కలు పిచ్చి కదండి, ఎందులో ఖాళీ ఉంటే అందులో తోసేయాలనిపిస్తుంది మొక్కల్ని, పెట్టేసుకోవడమే ఇంకా అలాగా. అలాగే పక్కకు వస్తే ఇక్కడ మా మరువం టబ్లోనైతే రండి cherry tomato, red cherry tomato seeds ఉంటే వేసుకున్నాను నారు కింద. ఇవి కొంచెం పైకి వచ్చినాయి కదండి, ఇంకొంచెం పైకి వచ్చిన తర్వాత వేరే టబ్లోకి మార్చేసుకుంటాను. అలాగే కొంచెం మరువ మొక్క కూడా డల్ అయ్యింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని కొంచెం లేతగున్న కొమ్మలన్నింటిని కూడా వేరొక చిన్న టబ్లో అయితే గుచ్చి పెట్టుకుని రెడీ చేసుకుంటానండి. ఇప్పుడైతే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, పాడయ్యే అవకాశం ఉంటుంది మొక్కకి. ఎందుకంటే దీనికి వాటర్ ఎక్కువ ఉండకూడదు, అలాగని చెప్పిన వాటర్ తక్కువ కూడా ఉండకూడదు. అటు ఇటు కానీ క్లైమేట్ ఉండాలంటే ఎక్కువ వేడి అలాగని ఎక్కువ చల్లదనం కూడా ఉండకూడదు. అందుకే దీనికి వేరేగా స్టెమ్స్ అయితే పెట్టుకుని దీన్ని మళ్ళీ చక్కగా రీగ్రోత్ చేసుకుంటానండి. ఇంకా మన దొండపాదు విషయానికి వస్తానండి, కొమ్మ కొమ్మకి ఆకు పక్కన కూడానండి చాలా కాయలు వస్తున్నాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేసేసుకోవడమే. చూడండి మంచి సైజులో అయినాయి కాయలన్నీ కూడానే. ఆకుల మధ్యలో కనిపించట్లేదు మీకు, ఇక్కడ చూడండి, చూసారా? అబ్బాబ్బా భలే ఉన్నాయి నిజంగా కాయలు. నేను చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు మా మేడము బ్రాహ్మణ ఆవిడండి, ఆవిడది నూతికి పై నూతి ఉండేదండి, అంటే నుయ్య. ఆ నుయ్యి దగ్గర పందిర్లా వేసి దొండపాదు ఎక్కించారండి. ఎప్పుడు ట్యూషన్ అయిపోయినా సరే ఆ దొండకాయల్ని కోయడం, మా మేడంకి హెల్ప్ చేయడం చేసేదాన్ని అండి. ఏమో ఆ ఇష్టం ఉండిపోయిందో ఏంటో కానీ నాకు ఈ దొండపాదుని చూస్తే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అలాగే మన వంకాయ మొక్కలు కూడానండి ఇప్పటికే పూత నిలబడ్డదండి. ఎందుకంటే మొన్న ఒక 4 డేస్ బ్యాక్ ఎప్పుడో నేను పుల్లటి మజ్జిగలో కొంచెం ఇంటే ఇంగు వేసి కొద్దిగా పసుపు వేసి చల్లుకున్నానండి. మొక్కలన్నిటికీ స్ప్రే చేసి అలాగే మొక్క మొదట్లో కూడా వేసుకున్నాను. ఇవైతే కొంచెం కాయలు బాగానే వచ్చినాయి. ఒక కాయ నిలబడింది, ఇంకా అలాగ మొత్తం పూత అయితే రాలట్లేదు. ఇవి వైట్ అనుకుంటానండి, ఇది వెరైటీ వైట్ బ్రింజాలు అనుకుంటా. ఇవి కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. వీటితో పాటు కూడా ఇంకా పూత మీద ఉన్నది కదని చెప్పి పచ్చిమిర్చికి వేసేసాను, అలాగే బంతి నారుకు కూడా వేసేసానండి. ఇవి ఎంత హెల్తీగా ఉండడం చూసి మా మమ్మీ అయితే ఎంత మురిసిపోతున్నారు. చామంతిలో కూడా నుండి మన దగ్గర 5 కలర్స్ ఉన్నాయి, 5 రకాలు ఉన్నాయి. అందులో 3 రకాలు వచ్చి ఎల్లో కలర్ అండి. 3 కూడా ఒకటే రకం కాదు, 3 కూడా వేరే వేరే కలర్స్. అలాగే ఒకటి వచ్చి వైట్, ఒకటి వచ్చి బ్రింజాల్ కలరు. వీటిలన్నిటిని కూడా కిందన ఎండిపోయిన స్టెమ్స్ అలాగే ఆకులు గీకులు అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని చక్కగా స్టెమ్స్ అవి కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవి కూడా తొందరలోనే మొగ్గలేస్తాయండి. ఈ టబ్లో ఉన్న రెడ్ తోటకూర అయితే నేను ఒకటి సీడ్స్కి ఉంచుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే రేర్ వెరైటీ కదండి, నాకు అసలు ఇక్కడ దొరకట్లేదు. ఇప్పుడు ఇలా వచ్చిన మొక్కల్ని వదిలేసాను అనుకోండి, సీడ్ తయారవ్వకుండానే నాకు మళ్ళీ మళ్ళీ కావాలన్నా కూడా దొరకవు. అందుకని చెప్పినైతే ఒక మొక్కనైతే ఇలా ఉంచేసుకుని సీడ్స్కి అయితే తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది కూడా తొందరలోనే హార్వెస్ట్ చేసుకుంటానండి. దాని పక్కనే చూసారా చుక్కకూర ఇదైతే మటుకు గొల్లబామలు తినేసిందండి తోటకూరని, ఇంకా అది అలా వదిలేసాను. చుక్కకూర కూడా బాగానే స్ప్రెడ్ అవుతుంది. అలాగే పొనగంటి, ఇవన్నీ లాస్ట్ టైం వీడియోలో చూపించాను. అప్పటికిప్పటికి కూడా వేరియేషన్స్ చూడొచ్చు మీరు, చాలా బాగా గ్రోత్ అవుతున్నాయి. అలాగే వాళ్ళ కూరలోకి అయితే సొరకాయ కూర చేస్తున్నానండి. ఆ పీల్స్ అన్నీ కూడా తెచ్చేసేసి ఇలా మొక్క మొదట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇవాళ మా ఇంట్లో సొరకాయ పులుసు అండి. అలాగే పొట్లకాయ పాదులో కూడా ఎక్కువనే వేసుకుంటున్నానండి, ఒక 2 గుప్పుళ్ళు. ఎందుకంటే దీనికి కొంచెం ఇప్పుడు మంచి ఫుడ్ ఇస్తేనే కదండి ఇంకా బాగా పువ్వులు పిందులు అయితే రెడీ అవుతాయి. ఓకేనండి, వీడియో అయితే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే స్కిప్ చేయకుండా చూస్తే కనుక నా గార్డెన్ అప్డేట్ ఏంటనేది, నా గార్డెన్లో ఏమేమి మొక్కలు అనేది ఎంత ఇదిగా పెంచుకుంటున్నాను అనేది మీకు తెలుస్తుంది. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇంకా కావాలని కోరుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచిగా గార్డెనింగ్ అయితే అనేది చేయగలుగుతాను. మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు వచ్చేదాన్నే కాదు కదా. అలాగే ఇంకొంచెం సపోర్ట్ చేయమని అయితే కోరుకుంటున్నానండి. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.